ఎలక్షన్లు దగ్గరకు వచ్చేంత వరకు టీడీపీలో నుంచి వైసీపీలోకి రావడానికి దాదాపుగా 40 కుటుంబాల నుంచి ఉలిందకొండ నుంచి వచ్చారు. వాళ్ళ మన దగ్గర ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి కాటసాని ఆధ్వర్యంలో వైసీపీలోకి జాయిన్ కావడానికి సిద్ధమైనారు. అన్నని అడిగి వివరాలు తెలుసుకుందాం. అన్న, వైసీపీలో ఇవి టీడీపీలో నుంచి వైసీపీలో రావడానికి గల కారణాలు ఏంటి?
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసే సంక్షేమ పథకాలే. మనము పార్టీల రహితంగా, కులాలకు రహితంగా, మతాలకు ఏం సంబంధం లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చేస్తున్నాం. ఎవ్వరు కూడా ఇంతకుముందు జన్మభూమి కమిటీలు పెట్టి ఆ జన్మభూమి కమిటీలు రికమెండ్ చేసింది, ఇప్పుడు లేనే లేదు. అర్హత కలిగిన వాడు పేదవాడైతే వాళ్ళకందరికీ ఇచ్చేస్తున్నాం. అటందుకే ప్రజలందరూ కూడా ఎవరితో అవసరం లేకుండా మాకు డైరెక్ట్గా సంక్షేమ పథకాలు వస్తున్నాయి కాబట్టి మేము ఇటువంటి నాయకునికి, ఇటువంటి పార్టీకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే ప్రజలందరూ మన వెంట రావడం జరుగుతుంది.
నిన్న జరిగిన పింఛన్ కార్యక్రమంలో టీడీపీ వాళ్ళు ఎలక్షన్ కమిషనర్కి ఒక లెటర్ ఇచ్చారని చెప్పి పింఛన్ ఆగిపోయారని చెప్పి దాదాపు 60 లక్షల మంది పింఛన్ల నుంచి జీవనోపాధికి ఎదురు చూస్తున్నారని చెప్పి వాళ్ళు ఎంతో ప్రజలు జీవన స్థితి చూస్తున్నారు. దాని పరిస్థితి ఏంటంటే,
ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ ఇట్లాంటి పనులు చేయడానికే ఉన్నాడు. వాళ్ళకు అంతకుముందు ఎలక్షన్ కమిషన్ మెంబర్గా ఉండి కూడా ఆ ఎలక్షన్లప్పుడు మనం చూడడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ కూడా వాలంటీర్ వ్యవస్థ. ఇప్పుడు ఎక్కడైనా వాళ్ళు పాల్గొంటుంటే ఊరికే ఫోటోలు పెట్టని వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు. చాలా వరకు వాలంటీర్లు ఎవ్వరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనలేదు. అటువంటి వాళ్ళతో పింఛన్లు ఇప్పించడం వల్ల వాళ్ళు ఏదైనా చెప్తారనే డౌట్ ఉంటే మీరు ఎవరైనా ఒక ఆఫీసర్ని వాళ్ళ అమ్మడు పంపించాల్సిందే వాళ్ళు పింఛన్లు పంచేదానికి. అది చేయకుండా వాలంటీర్ వ్యవస్థను వాళ్ళందరినీ దూరం పెట్టి ఇప్పుడు పాపం ఎంతోమంది మేము గడప మనం ఈ ఎలక్షన్ క్యాన్వాస్ పోతే అడుగుతున్నారు, సార్ మాకు పింఛన్ రాలేదంటే తెలుగుదేశం వాళ్ళు చేసిన దానికి రావడం లేదమ్మా అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రజలు మాత్రం ఈ పింఛన్లు పాపం వాళ్ళందరూ కూడా అంతమంది ఈ పింఛన్ల కోసం బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ డబ్బులు వస్తుంది. అటువంటి వాళ్ళంతా నిన్న ఈరోజు ఉదయం కూడా మాతో మాట్లాడడం జరిగింది. ఇంకా రేపు నుంచి ఏం చేస్తారో చూస్తాం. ఖచ్చితంగా దీనికి బాధ్యుడు మాత్రం చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అనేది మాత్రం ఖచ్చితంగా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది.
అన్న, ఎలక్షన్ల కోడ్ వచ్చిన నుంచి మీరు కాన్వాస్లో తిరుగుతున్నారు. ఈ పార్లమెంట్ నియోజకవర్గం కానీ ఇంకొక నియోజకవర్గం నుంచి సమస్యలు మీకు ఏమన్నా చెప్పండి?
ఇంకా సమస్యలు మామూలుగా ఉండేటివి కర్నూలు టౌన్లో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం, రోడ్లు, డ్రైనేజీ చాలా వరకు 80% కంప్లీట్ చేశాం. కొద్దిగా డ్రింకింగ్ వాటరు మనకు వర్షాలు లేకపోవడంతో అది పెద్ద ఇబ్బంది అయిపోయింది. వర్షాలు అనుకున్నంత వాటర్ లేదు. అది కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు మొత్తం ఊళ్ళు పట్టుకొని తిరిగినారు కాబట్టి ఆ వానదేవుడు, ప్రకృతి ఇద్దరు కూడా కరుణించలేదు. లేకుంటే అంతకుముందు 4 సంవత్సరాలు మంచి వర్షాలు పడి ఈ 2023లో వాళ్ళు తిరగడం పెడుతుందనే వానలు లేకుండా పోయినాయి. లేకుండా అంత 4 సంవత్సరాలు బ్రహ్మాండంగానే వర్షాలు పడినాయి, ఎక్కడ ఇబ్బంది లేకుండా. వాళ్ళు తిరగడంతోనే దేవుడు, ప్రకృతి ఇద్దరు కూడా ఇట్లా తిరిగితే వానలు కురచకూడదనే ఉద్దేశంతో చేసి పారేసినారు. అందుకే ప్రజలు కూడా విజ్ఞప్తి చేసాం, పొరపాటున వాళ్ళకు ఓటేసాం మాత్రం వానలు, ప్రకృతి కూడా మనకు సహకరించదు. ఒకసారి ఆలోచించమని ప్రజలందరినీ కోరుతున్నాను.
ప్రస్తుతం అన్న మీరు టీడీపీలో నుంచి దాదాపుగా 5 ఏళ్ల నుంచి టీడీపీలోనే పరిపాలించారు. ఈ రోజు వైసీపీలో గల కారణాలు?
అన్న జగనన్న ఆశయాలు నచ్చి, Katasani Ram Bhupal Reddy నాయకత్వం నచ్చి, మా రమణారెడ్డి అన్న లీడర్షిప్ నచ్చి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరాల్సి వచ్చింది. మతము కులము లేకుండా, పేద ధనిక లేకుండా అన్న ఎవరికైనా సమానంగా ప్రతి కుటుంబానికి ఎవ్వరికి ఎదురు లేకుండా ప్రతి కుటుంబానికి సాయం చేసి అన్న చేసినాడు. ప్రతి కుటుంబానికి సాయం చేసినాడు. అందువల్ల మేము లీడర్షిప్ నచ్చి వచ్చినాం.
ఇప్పుడు గతంలో 4-5 ఏళ్ల నుంచి ఉన్నప్పుడు టీడీపీకి వైసీపీకి గల కారణాల మధ్యలో ఏమన్నా మీకు తేడాలు ఉన్నాయా?
చాలా తేడాలు ఉన్నాయి. గతంలో ఎప్పుడు నేను 5 సీఎంలకి నేను ఓట్లు వేసినాను. ఏ సీఎం కూడా భూ పంపిణీ కార్యక్రమంలో వేయలేదు. ఓన్లీ కేవలం గతంలో రాజశేఖర రెడ్డి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాత్రమే ప్రభుత్వ భూములని ఇంటి పట్టాలుగా ఇచ్చి ప్రజలకి మేలు చేకూర్చినాడు.
డీ పట్టాలు ఇచ్చిన దానికి కొంతవరకు గోల్మాల్ జరిగినాయని చెప్పి చెప్తూనే ఉన్నారు కదా.
అంత చంద్రబాబు నాయుడు కుట్ర, వాళ్ళ అనుచరుల కుట్ర. ఆ కుట్ర వల్లనే అలా చెప్తుంటారు తప్ప ఎటువంటి నిజము లేదు దాంట్లో.
ఈ ఉలిందగుండ కూడా కొంతమంది భూ సర్వేకి వచ్చినప్పుడు కొట్లాడుకున్నారు కదా.
ఎవ్వరు కొట్లాడుకోలేదు, ఏం జరగలేదు. అట్లాంటివన్నీ కక్షపూర్వకంగా ఒక అబద్ధాలు చెప్తునేటివే.
ఓకే, గతంలో ఇప్పుడు నా 5 ఏళ్ళ నుంచి టీడీపీలో ఉండి ఇప్పుడు ప్రస్తుతానికి టీడీపీ ప్రభుత్వం హయాంలో నచ్చలేదని చెప్పి వైసీపీలో జాయిన్ అయినారు. అలాగనే ఇప్పుడు పింఛన్ కూడా పంచుతామని చెప్పి రేపు నుంచి 3వ తారీఖు పింఛన్ పంచుతామని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అదే పనిగా కాటసాని కూడా ఈ చంద్రబాబు, జగన్, లోకేష్ ఇద్దరు కర్నూలు వర్షంలో తిరగడం వల్ల వర్షాలు పడలేదని చెప్పి ఆయన గంటపదంగా చెప్పారు. వచ్చేది కూడా వైసీపీ ప్రభుత్వమే అని చెప్పి ఆయన ఏకదాటిగా చెప్తున్నారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.